నమస్తే.
మీ పేరు?
రేణుక రేణుక జాదవ్ రేణుక.
రేణుక. జాదవ్ రేణుక.
ఆ, మీరు కొత్తగా సర్పంచ్ అయిన సందర్భంగా మా మీడియా తరఫున శుభాకాంక్షలు అన్న.
Thank you sir.
Thank you.
మీ ఊరుకున్న సమస్యలు ఏంటన్నా మేజర్గా?
మేజర్గా సమస్య అంటే విద్యుత్ దీపాలు ఒకటి, డ్రైనేజీలు, మళ్ళా త్రాగునీటి సమస్య, మళ్ళా రోడ్లు, దీని గురించి.
అంటే మీరు సర్పంచ్గా ఇంతకుముందు కూడా అమలు చేసిన అనుభవం ఉంది కాబట్టి ఆ, ఈ మీరు అంటే ఎట్లాంటి మార్పు కోరుకుంటారు? ఇంతకు ముందుకి ఇప్పటికి మీకేం తేడా కనిపిస్తుంది?
ఇప్పుడు ఇంతకు ముందుకి ఇప్పటికి తేడా ఏంటంటే మా ప్రజలకు అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను నాకు గెలిపించినందుకు పేరు పేరున. ఎందుకంటే ఇప్పటికి అప్పటికి మార్పు ఏంటంటే ఇప్పుడు ప్రజలకు ఎక్కువ శాతం తండా విలేజ్ వాళ్ళకు ఎక్కువ శాతం తెలియదు. ఎవరో నాయకుడు డబ్బులు ఇస్తా అది ఇస్తా అని వచ్చేసి వాళ్ళు ఓట్లకి ఇన్ని ఇస్తాము డబ్బులు పంచుడు కానీ ఇది కానీ చేసినా ప్రజలు నమ్మకుండా నన్ను గెలిపించినందుకు నాకు ధన్యవాదాలు. ఇప్పుడు నేనేం చెప్పదలుచుకున్నాను అంటే ప్రజలకు న్యాయం చేద్దాము, వాళ్ళకు ఏ సమస్య వచ్చినా కానీ ఎనీ టైం మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి సమస్య పరిష్కారం అడిగి వాళ్ళ పై అధికారులకు చెప్పి పని చేపిద్దామని నేను కోరుకుంటున్నాను.
అన్న, అంటే మీకు మేజర్గా రోడ్ల సమస్యలు కానీ మీకు దాదాపు రెండు మూడు తాండాలు కలిపి ఉన్నాయి మీ గ్రామంలో.
మూడు తండా ఉన్నది.
లేదు సార్, మాకు సమస్య ఏంటని అంటే ఇప్పుడు మాకు అక్కడ మనకు జీపీకి వెళ్ళాలని అంటే ఏడు ఏడు కిలోమీటర్ వెళ్ళాలి మాకు.
ఉమ్.
మాకు ప్లేస్ మాకు కోరుకుంటున్నది ఏంటంటే మాకు రోడ్డు కావాలి.
ఉమ్.
ఆ పిరమయ్యకుంట నుంచి పల్లె తండకు మాకు మధ్యలో నుంచి రోడ్డు కావాలి సార్. అది కూడా ఒక పై అధికారులకు తీసుకెళ్ళ వెళ్దామని కూడా నేను ట్రై చేస్తున్నాను
అంటే ఆ, ఇప్పుడు ఊర్ల యువత కావచ్చు, ఊర్లో ఉన్న వాళ్ళకి కానీ అంటే మిమ్మల్ని ఏరుకోరు ఎన్నుకున్నారు కదా, వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
సార్. వాళ్ళకు నేను ఏం తలుచుకున్నది ఒకటే, వాళ్ళకు
పని చెప్పియాలి అని చెప్పినాం.
వాళ్ళకు ఏది మనకు వాళ్ళకు మా మా విలేజ్ ప్రజలకు నేను వాళ్ళకు మీకు ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను, పని చేస్తాను.
వాటరు
ఎనీ టైం మీకు ఏ రాత్రి మీరు మనకు అడిగినా నేను మీ దగ్గర వచ్చేటట్టు నేను చూస్తాను అని వాళ్ళకు సమాధానం చెప్పి ఈ స్థాయి దాకా వచ్చాము.
అంటే ఏదన్నా ఏదన్నా మీకు పార్టీ నుంచి మద్దతు ఉందా? ఆ,
ఏం లేదు మాకు మదర్. ఇప్పుడు పోయినాము.
మాకు పార్టీ నుంచి ఎలాంటి సహకారం లేదు సార్. నేను ఇండిపెండెంట్గా నిలిచాను, ఇండిపెండెంట్గానే ప్రజలకు సేవ చేస్తానని చెప్పిన. ఇప్పుడు నేను మధ్యలో కాంగ్రెస్ ప్రభుత్వంలో వెళ్ళాము.
అంటే ఎమ్మెల్యే గారి నుంచి ఏమన్నా హామీ తీసుకోవడం జరిగిందా రోడ్డు కోసం కానీ ఏమన్నా?
ఇంకా ఏం లేదు.
ఇంకా లేదు సార్.
అంటే ఇప్పుడు మీరు తర్వాత వెళ్ళి అడిగేది ఉంది.
అడుగు అడుగుతా
అడగాలి ఉన్నది.
ముఖ్యంగా అన్న రోడ్లు మీకు ఈ ఊరు నుంచి దీనికి మీకు రోడ్లు అవసరం ఉన్నట్టు మేము కూడా చూసినాం.
రోడ్ లేదు, రోడ్
అవును సార్, మాకు నందివాడ నుంచి మా పోతాపల్లికి రోడ్డు శాంక్షన్ ఉంది, కాకపోతే మధ్యలో ఆగిపోయింది.
రోడ్ అవసరం
మా రోడ్డు కూడా చాలా ఖరాబ్ అయింది. అది కూడా సార్ దగ్గర దృష్టికి తీసుకెళ్తాం.
అంటే ఇంకా ఎటువంటి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు అన్న మీరు?
నేను పరిష్కారం ప్రజలకు చెప్పేది నేను ఒకటే, మీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాను. ఏదైనా ఏదైనా పింఛన్లు కానీ, వృద్ధాప్య పింఛన్లు కానీ, వితాంత పింఛన్ కానీ, హ్యాండికాప్ పింఛన్స్ కానీ, వాళ్ళకు లేని వాళ్ళకు సా పై అధికారుల ద్వారా తీసుకెళ్ళి వాళ్ళకు మంజూరు చేపిస్తానని అది కూడా మాట ఇచ్చాను.
త్రాగునీటి సమస్య ఏమన్నా ఉందా మీరు?
ఉంది సార్, చాలా ఉంది. మాకు త్రాగునీటి సమస్య, మూడు తండాలకు మూడు బోర్స్ కావాలి. భగీరథ నీళ్ళు ఒక్క రోజు వస్తుంది, ఒక్క రోజు వస్తలేదు.
రాదు మాకు అస్సలు. ఈ తండకు అస్సలు రాదు, తిరుమలకుంట తండ.
మీరు ఇప్పుడు ముందుగా గెలిచారు కదా, ఇప్పుడు ఈ గెలిచినాక ఏ సమస్య మీద గట్టిగా పనిచేద్దాం అనుకుంటారు? ఏ సమస్య మీద?
ఇప్పుడు మాకు తాగునీటి సమస్య ఎక్కువ శాతం ఉంది. రోడ్డు
గెటర్ కూడా కానీ
మాకు ఎక్కువ శాతం త్రాగునీటి ప్లస్ రోడ్డు బాగా ఉండాలి సార్.
నా నాలాలు కానీ ఇవన్నీ.
ఇవి నాలాల నాలాలు కూడా కావాలి, డ్రైనేజీలు కూడా కావాలి, విద్యుత్ దీపాలు కూడా సక్రమంగా విలేజ్లలో స్తంభాలు లేవు, అవి కూడా కావాలి. అన్నీ చూశాను, అవి అన్నీ సార్ దృష్టికి తీసుకెళ్దామని కోరుకుని కోరుకుని ప్రజల దగ్గర హామీ కూడా తీసుకున్నాను. నేను పని చేస్తాను.
సరేనా, మీరు ఫైనల్గా మీ గెలిపించిన మీ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకుంటారు?
మా ప్రజలకు కోటి కోటి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నాకు ఇంత మెజార్టీతోటి గెలిపిస్తారని నేను కలలో కూడా అనుకోలేను. నేను వాళ్ళకి అసలు ఎలా రుణపడి ఉండాలో అలా నేను వాళ్ళ పని చేసి చూపిస్తానని నేను కూడా మాట ఇస్తున్నాను.
వాళ్ళకి మాట ఇచ్చి నేను పని చేస్తా అని మేము మాట ఇచ్చినే గెలిపించిండ్రు వాళ్ళు మాకు. నేను అన్ని పని చేపిస్తా అని మాట ఇచ్చిన నేను అన్ని పని చేపిస్తాము. ఎమ్మెల్యే గారు పోయి అని మాట్లాడి ఎమ్మెల్యే కొంచెం వాళ్ళ కొంచెం డబ్బులు అన్ని అన్ని ఇస్తారు కదా మనకు పనులు, ఈ పని చేయ ఆ పని చేయాలి మనం రాసి పెట్టి అలా ఇస్తారు కదా, అది తీసుకువచ్చి ఇక్కడ విలేజ్ లా పని చేస్తా అని మాట ఇచ్చినాం మేము. వాళ్ళకు పెన్షన్, వాళ్ళకు కంబాలు లేకుండా కంబాలు తీసుకొస్తా అని మాట ఇచ్చిన, గెట కూడా గడిపిస్తామని మాట ఇచ్చిన. అది అన్ని మొత్తం ఐదు సంవత్సరాల నుంచి మొత్తం క్లియర్ చేయాలని మాట ఇచ్చిన వాళ్ళకు మాకు గెలిపించిండ్రు. వాళ్ళకు అన్ని సంవత్సరాలు నేను చేపిస్తాను.
Thank you thank you అన్న, మా మీడియా టైం ఇచ్చినందుకు.